అందరు డిన్నర్ చేశారా? నేను ఇందాక చేసిన. దాదాపు అందరూ ఇప్పుడు ప్రజెంట్ అయితే సమ్మక్క సారక్క ట్రైన్ నడుతున్నట్టున్నది. ఈరోజు కొందరు వసంత పంచమి, కొందరు సమ్మక్క సారక్క. మా ఇంట్లో వస్తే సమ్మక్క సారక్క చేసినాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ హాయ్. అసలు నేను మధ్యాహ్నం ఒక వీడియో చేసిన. ఆ వీడియోలో ఏంటంటే లైవ్ చేసేటప్పుడు వాయిస్ రాలేదన్నారు చాలామంది. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా దాని గురించే. ఫ్రెండ్స్, మనకు ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా వెలిచాల గ్రామ పంచాయతీ ఈ ఆధ్వర్యంలో, అంటే గ్రామ పాలకవర్గం ఆధ్వర్యంలో మనకు ఇది జనవరి 25th రోజు ఉదయం 9 గంటలకు 1K రన్ అవుతుంది. ఆ రన్కి సంబంధించి అప్పుడు నేను వీడియో చేసినా కానీ నాకు అది వాయిస్ క్లారిటీ రాలేదన్నాక అది మళ్ళీ రిపీట్ చేస్తున్నా. ఫ్రెండ్స్, ఈ 5K రన్ అనేది, సారీ 1K రన్ అనేది ఏంటంటే 25 సంవత్సరాల నుంచి దాదాపు 30 సంవత్సరాల వరకు ఉన్న యువతి యువకులు ఈ ర్యాలీలో పాల్గొనాలని అయితే మనకు అఫీషియల్గా అయితే ఇన్ఫర్మేషన్. అయితే ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఏంటంటే ఈ యొక్క ర్యాలీలో పాల్గొనే వాళ్ళకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేంటంటే మనకు మీ ర్యాలీలో ఎంతమంది పాల్గొంటున్నారనే వాళ్ళకు ఒక ఐడెంటిటీ, అంటే మనకు ఒక ఇన్ఫర్మేషన్ ఉండాలి కాబట్టి వాళ్ళొక రేపు 24th రేపటి నుంచి రేపు సాయంత్రం 6 గంటల లోపు అయితే మీ యొక్క ఈ వెలిచాల గ్రామంలో ఉన్న 12 వార్డుల్లో ఉన్న యువతి యువకులు మీ యొక్క వార్డ్ మెంబర్కి కానీ <coughs> మీరు పాల్గొంటున్నా అని మీ
ఊడవలే నాన్న, అక్కడ ఉంటే ఒక టేబుల్ కింద
యొక్క వార్డ్ మెంబర్ కానీ లేదా పంచాయత్ సెక్రటరీ గారు కానీ
ఊడవని ఇంకా ఆడ పెడతాను.
మీరు ఒక విషయం చెప్పండి, మేము ఇట్లా పాల్గొంటామని ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తే వాళ్ళు దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకునే అవకాశం ఉంటుంది. దాదాపుగా ఎవరికైనా మీకు అవైలబుల్గా పంచాయత్ సెక్రటరీ ఉన్నా, అట్ the same time మీకు ఎవరు వార్డ్ మెంబర్ ఉన్నా, మీకు ఎవరు అవైలబుల్గా ఉంటే వాళ్ళకి చెప్పుకునే ప్రయత్నం చేయండి. అంటే నేను పార్టిసిపేట్ చేస్తున్నా అనే ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే దీని యొక్క ఇంటెన్షన్ అనుకుంటా. అదే ఇంటెన్షన్ మనకైతే ఆ మెసేజ్లో మెన్షన్ చేశారు. అయితే <coughs> ఇదొక ర్యాలీ అని కాకుండా ఏంటంటే ఒక ఎంజాయ్మెంట్ లాగా ఉంటుంది. చాలామంది ఒక గ్రూప్గా ఏర్పడి మనం ఆ యొక్క ర్యాలీలో పాల్గొనడం అనేది ఒక మంచి విషయంగా నేనైతే భావిస్తున్నా. అంటే మనకు ఒక ఫెస్టివల్ మూడ్, మనకి ఇది ఒక రిపబ్లిక్ డే, మనకు రిపబ్లిక్ డే ముందు రోజు కాబట్టి ఈ యొక్క పోటీ అనేది మనకు ఇక్కడ మహిళలకు వచ్చి మనకు వివేకానంద స్టాచ్యూ ఉందిగా, మనకు యాస్వాడ నుంచి వివేకానంద స్టాచ్యూ నుంచి అక్కడ ప్రారంభం అవుతుంది అనుకుంటా. అక్కడ నుంచి డైరెక్ట్ నేరుగా గ్రామ పంచాయతీ వరకు అయితే ఈ యొక్క పోటీ అయితే నిర్వహణ ఉంటుంది.
<coughs> మేబీ ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతున్నారు. ఉదయం 9 గంటలకు ప్రారంభం అక్కడి నుంచి మనకు గ్రామ పంచాయతీ వరకు మహిళలకు ఉంటుంది. దాదాపు 25 నుంచి 35 ఏళ్ళ మహిళలు ప్రతి ఒక్కరు అందరికీ ఒకే వేదికగా ఉంటుంది. అందరు ఇక్కడికే రావాల్సి ఉంటుంది. ఎందుకంటే వేరు వేరు ప్రాంతాలు మహిళలందరికీ ఒకే ప్లేస్ కాబట్టి అందరు అక్కడికి రావాలి. ఇంకోటి ఏంటంటే యువకులకు యూత్ బాయ్స్కి ఏంటంటే మనకు కావేరీ జిన్నింగ్ మిల్ ఉంది కదా మనకు కొత్తపల్లి రూట్లో ఉన్న ఆ మిల్లు నుంచి డైరెక్ట్ నేరుగా గ్రామ పంచాయతీ వరకు. ఇది వీళ్ళకు. వీళ్ళకు వివేకానంద, మహిళలకు కావేరీ మిల్లు మనకు జెంట్స్కు. అయితే ఇక్కడ మన విషయం ఏంటంటే 9కు మరి ఎవరి ముందే కొంచెం అండర్స్టాండింగ్ అటు ఇటు ఉంటుంది కావచ్చు, కానీ ఒకరి తర్వాత ఒకరు ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. లేకుంటే ఎట్ the same time రెండు ఇద్దరు స్టార్ట్ చేస్తారా మనకి, ఎందుకంటే వేలు రూట్ రెండు రూట్లు కాబట్టి ఎట్లయినా జరగవచ్చు. ఫ్రెండ్స్, మీరైతే ఈ యొక్క గ్రేట్ కాంపిటీషన్ the first time మన విలేజ్లో జరుగుతున్న 1K rally అంటే మనకు నాకున్న ఇన్ఫర్మేషన్ అంటే మనం ఇవరకైతే నేను చూడలే, మేబీ జరిగి ఉండొచ్చు, కానీ అలాంటి ప్రోగ్రామ్ మన ఊర్లో జరుగుతుంది. మీరైతే పార్టిసిపేట్ చేయండి. జస్ట్ స్పోర్టివ్గా తీసుకోండి. ఒక టోర్నీలో ఇలాంటి ర్యాలీలో పాల్గొనడం వల్ల ఫిజికల్, మెంటల్లీ జస్ట్ మనం డైలీ ఒక మనకు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే ప్రతి ఒక్కరు డైలీ ఒక 5 కిలోమీటర్స్ నడవాలంటుంది. బట్ మనం ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ అయితే తెల్లారులైతే బండి నడిచే అవకాశాలు అయితే చాలా తక్కువ. అందరైతే నడవండి. మన నడక అనేది మన యొక్క ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది కాబట్టి మీరు ఒక నడక ప్రారంభించండి. ఈ యొక్క పోటీలో పాల్గొనండి. అట్ the same time ఇక్కడ విషయం ఏంటంటే ఈ యొక్క విజేతలను మరి ప్రైజెస్ ఎప్పుడు ఇస్తారంటారు? మనకి వీళ్ళకి వచ్చి మనకు Independence Day, sorry, Republic Day రోజు మనకు గ్రామ పంచాయతీలో జెండా ఆవిష్కరణ అనంతరం ఈ యొక్క పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ప్రథమ, ద్వితీయ, తృతీయ అంటే 3 గిఫ్ట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మహిళలకే, పురుషులు అంటే జెంట్స్ జెంట్స్ ఎవరి దానికి, ఉమెన్స్ ఉమెన్స్, జెంట్స్ గర్ల్స్ గర్ల్స్ ఎవరి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం అయితే ఉంటుంది. ఆ జెండా అంటే మనకు గణతంత్ర దినోత్సవం రోజు జెండా ఆవిష్కరణ తర్వాత అఫీషియల్గా పాలక వర్గం నుంచి అయితే ఈ యొక్క ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time ఇంకొకటి ఏంటంటే మొన్న సంక్రాంతి ఫెస్టివల్లో జరిగిన ముగ్గుల పోటీకి సంబంధించి వాళ్ళకి అదే రోజు అంటే వార్డ్ వైజ్గా ఇచ్చే అవకాశం ఉంటుంది అనుకుంటా. వార్డ్ వైజ్గా మనకు 3 స్టేజ్లు పెట్టినట్టు మూడో నాలుగో అక్కడ ఎక్కడి అక్కడ మనకు ఇవే సేమ్ ఇస్తారు కావచ్చు. అది సుతా ఇదే రోజు ఇస్తారని అయితే మనకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. ఫ్రెండ్స్, మనకు ఇక్కడ మీకు అఫీషియల్గా మళ్ళీ చెప్తున్నా, మనకు వెలిచాల గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో 1K rally అయితే మనకు 25th ఉదయం 9 గంటలకైతే మనకు ప్రారంభమవుతుంది. మీరు ఒకవేళ మీ పేరు మేము పాల్గొంటా అని మీకు ఉత్సాహం ఉంటే ఈ రేపు 24 జనవరి 2026 మీరు సాయంత్రం 6 గంటల లోపు మీ వార్డ్ మెంబర్ కానీ పంచాయత్ సెక్రటరీ కానీ మీ యొక్క సంప్రదించి మీ పేరు అయితే మేము పాల్గొంటామని ఒక పేరునైతే ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈ యొక్క కాంపిటీషన్లో మీరు పాల్గొని గెలుపు ఓటమి అనేది అది మనం పెద్దగా తీసుకోవద్దు. కొన్ని స్పోర్టివ్‌గా, ఎంజాయ్‌మెంట్‌గా చేయాల్సిన పనులుంటాయి. అలాంటివి ఇస్తాం, మీరు చేయండి. ఇంకొకటేందంటే చాలామందికి ఇక్కడ గణతంత్ర దినోత్సవం అంటే తెలుసుకోవచ్చు. మళ్ళీ నేను చెప్తున్నా.
కాదత్తమ్మ, ఇక్కడ మైదానం
మనకు 77వ రాజ్యాంగ దినోత్సవం మనం జరుపుకోబోతున్నాం. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు 1947లో వచ్చింది. మనం 1950 జనవరి 26 రోజు మనకు రిపబ్లిక్ డే ఎందుకు జరుపుకుంటామంటే, అది పూర్ణకుంభ స్వరాజ్ అనుకుంటా. ఆ రోజు వాళ్ళు తీర్మానం చేసిర్రు కాబట్టి అదే డేట్ రోజు మనకు రాజ్యాంగం అనేది అమలవుతుంది. ఈరోజు మనం ఒక విషయం ప్రతి ఒక్కరికి, ఈరోజు ఒక మనిషికి గాని, ఒక జంతువుకి గాని, ఒక చెట్టుకి గాని, ఒక గుట్టకు గాని ప్రతి ఒక్కరికి ప్రొటెక్షన్ ఇస్తుందంటే అది భారత రాజ్యాంగం. ఈరోజు మహిళలకు ప్రసూతి సెలవులైనా, సమాన ఓటు హక్కైనా, సమాన విద్య అయినా, సమాన వైద్యమైనా, సమాన హక్కులైనా, ఎందులో అయినా ప్రతి ఒక్క మహిళకు పురుషులతో సమానంగా హక్కులు ఇచ్చింది అది భారత రాజ్యాంగం. ప్రతి ఒక్కరు ఈ యొక్క రాజ్యాంగ విలువలను తెలుసుకోవాలి. రాజ్యాంగ హక్కులను తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే మనకు మన మత గ్రంథాలు ఎంత ఇంపార్టెంటో అదే సేమ్ టైం మనకు ఈ యొక్క రాజ్యాంగం అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే మన రాజ్యాంగం అనేది మన బతుకుకు, <coughs> మన హక్కులను ఎలా ఉన్నాయి, మనకు కాన్స్టిట్యూషన్‌లో ఎలాంటి మనకు రైట్స్ ఇచ్చారనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంటు. ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగాన్ని చదివే ప్రయత్నం చేయండి. మీ యొక్క మత గ్రంథాలను చదివే ప్రయత్నం చేయండి. మన వ్యూవర్స్ అందరికైతే thank you so much. నేను ముఖ్యంగా ఈ యొక్క వీడియో అయితే వెలిచాల గ్రామంలో ఉన్న ప్రజలందరికీ చెప్తున్నా.
ఉంటాయి.
మీరు ఖచ్చితంగా ఈ 1K ర్యాలీలో అయితే పాల్గొనండి.
అవి ఇంకేం చేయాలమ్మా? దేవుళ్ళు దొంగ సామాన్
పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేయండి. మేబీ నేను వీలైతే లైవ్ కవరేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే ఈ యొక్క భాగస్వామ్యం ఎంత ఉంటుందో చూడాలి.
ఎవరు
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ రెండు డివిజనల్ మూడుస్తుంది. చాలామంది ఇప్పుడు ఈ మనకు ఏది రిపబ్లిక్ డే తర్వాత మనకు సమ్మక్క సారక్క ఫెస్టివల్ వస్తుంది.
వాళ్ళు నడుపులు.
ఇప్పుడు ఈ వీక్ నుంచి మొత్తం అందరూ అదే వైబ్ ఉన్నారు. మీ యొక్క పనులు ముగించుకొని ఈ
కాదు మరి దేవుని
యొక్క ప్రోగ్రాంలో పాల్గొనాలని మేము ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాం.
తయారయ్యి సింగారం
Friends, thank you so much. మీరు ఈ యొక్క వీడియోని చూస్తున్న
తయారవుతున్నారు.
ప్రతి ఒక్కరికి
అమ్మ ఆ అన్న మంచిగా
స్పెషల్గా thank you. మీకు ఏమైనా డౌట్లు ఉంటే మన వెలిచాల పంచాయత్ సెక్రటరీ కానీ లేకుంటే మన వార్డ్ మెంబర్ గారిని అయితే అడగండి. అడిగి మీ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. Thank you so much friends. నేను మరొక లైవ్ వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను.
రేపు ఏమన్నా ఆడికాడే లక్ష్మీరావణ కూడా
అందరైతే తిన్నారనుకుంటా. ఈ అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. ఈరోజు ఆ సరస్వతి అమ్మవారి ఆశీస్సులతో మీ పిల్లలకు మంచి చక్కనైన చదువు రావాలని అయితే కోరుకుంటున్నా.
అది ఫస్ట్ నుంచే చక్కగా పట్టించుకోలేరు మనం చిన్న
ఇది ఫ్రెండ్స్, <coughs> వెలిచాల గ్రామంలో జరగబోతున్న 1K రన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇచ్చాననుకుంటా.
అప్పుడు ఉన్నది ఉన్నట్టు అంటే అప్పట్లో రావణ
మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మన పంచాయత్ సెక్రటరీ గారికి అయితే మీరైతే ఒకసారి అయితే మీ ఫోన్ కాల్ ద్వారా తెలుసుకోండి.
ఉన్నది ఉన్నట్టు అంటే లెవెల్ చేస్తారు
మీరు మేబీ ఈ రోజు సుతా ఈ వీడియో ఈరోజు ఈ రోజు వస్తా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు.
పోయి అంతే.
రేపు 24th కాబట్టి రేపైతే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోరి. కొంతమందికి ఏంటంటే మరి రిజిస్ట్రేషన్ చేసుకున్నా మేము పాల్గొనవచ్చు అనే డౌట్స్ ఉండొచ్చు. అది అఫీషియల్గా మీరు సెక్రటరీగా, ఎందుకంటే వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది ఎంతమంది పాల్గొంటారు అనేది ఒక ఐడియా కోసమే మేబీ కావచ్చు అనుకుంటున్నా. ఇది ఫ్రెండ్స్, వెలిచాల గ్రామంలో జరుగుతున్న 1K ప్రోగ్రామ్కి సంబంధించి మీకు ఒక లైవ్ వీడియో ద్వారా మీకు ఒక వివరించడం జరిగింది.
రావాలన్నంటే రాదు.
మరొక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much friend. Have a nice day. Bye. Good night.
వాళ్ళ పొలాన్ని అందరూ చిన్న బయట.